సిస్టర్స్, ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. చాలా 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 రీజనబుల్ రేట్లో ఉండేటువంటి శారీ. మనకి ఇక్కడ మిడిల్ పార్ట్లో ఉన్న మెటీరియల్ మాత్రం ప్రీమియం ప్రీమియం అండ్ ఫైన్ క్వాలిటీలో ఉంటుంది. ప్రజెంట్ మన దగ్గర ఉన్న క్వాంటిటీ వచ్చేసరికి ఒక థర్టీ శారీస్ వరకు మాత్రమే రెడీగా ఉన్నాయి. అయితే ఇది మనకి మెటీరియల్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, చూసుకోండి. ఇది మనకి ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. స్క్రీన్ మీద ఉన్న త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. మీరు డైరెక్ట్గా చాట్ చేస్తే కనుక వాట్సాప్ చాట్ మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఇది ఫోటో మీకు ఏ సారీ అయితే కావాలో, మీకు ఇది నంబర్స్ లేదు కాబట్టి మీరు డైరెక్ట్గా ఇట్లా ఫోటో తీసేసి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే సారీ అనేది మేము పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. జనరల్గా ఎంక్వైరీ కోసం అవైలబుల్ ఉందా అంటే కనుక ఒకటి రెండు ఉన్నా కూడా ఉంది అని చెప్తాం. ఈ లోపు ఎవరో ఒకళ్ళు అది పే చేసేస్తారు కాబట్టి మీరు పే చేయొద్దు. కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే అమౌంట్ అనేది పే చేయండి. అలాగే మీరు ఇవాళ ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈవినింగ్ లోపు కానీ, లేదు అంటే రేపు ఈవినింగ్ లోపు కానీ అందరికీ ప్యాక్ ఫోటో అనేది పెట్టేస్తాం. ఇన్ కేస్ రేపు ఈవినింగ్ వరకు కూడా మీకు ప్యాక్ ఫోటో పెట్టకపోతే మాత్రం ఒక్కసారి మాకు మెసేజ్ చేయండి, ఇంకా మాకు ప్యాక్ ఫోటో పెట్టలేదు అని. ఒకసారి చెక్ చేసి మీకు వెంటనే ప్యాక్ చేసి పంపించేస్తారు. ఓకే, క్వాంటిటీ అయితే మాత్రం మీరు చూస్తున్నారు కదా సిస్టర్స్, ఇక్కడ ఒక థర్టీ సారీస్ వరకు మాత్రమే ఉన్నాయి. క్వాలిటీ పరంగా మీరు ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మీ అందరికీ తెలుసు కదా, రెగ్యులర్ గా మన వీడియో చూసే వాళ్ళందరికీ కూడా అర్థమైపోతుంది. ఇలా ఫాయిల్ ప్రింట్ ఉన్న సారీస్ కి మీరు రివర్స్ లో ఫస్ట్ టైం వాష్ చేయకముందు ఇలా ఐరన్ కనుక చేపించేస్తే, రివర్స్ లో ఐరన్ చేపిస్తే కనుక ఎక్కువ రోజులు ఉండడానికి ఈ ప్రింట్ ఛాన్స్ ఉంటుంది, తొందరగా పోదు. ఐరన్ మాత్రం పక్కాగా చేపించాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను మీకు శారీ చూపిస్తా. బాడీ పార్ట్ లో వచ్చేసరికి మనకి onion pink and grape colour లాగా ఉంటది, మిక్స్డ్ కలర్ అన్నమాట. లైట్ కలర్ వస్తుంది, చాలా లైట్ కలర్. అలాగే శారీ బ్యాక్గ్రౌండ్ లో అంతా కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చేసి దాని మీద పిచ్వాయి ప్రింట్ అనేది ఇచ్చారు. అలాగే ఇక్కడ ఉన్న ఫాయిల్ ప్రింట్ కూడా చూడండి ఎంత బ్రైట్ గా మంచిగా కనిపిస్తుందో మీకు అర్థమైపోతుంది. రివర్స్ లో అయితే ఐరన్ చేయించడం మర్చిపోవద్దు. పైన వచ్చేసరికి కొంచెం ఇంత లెంత్ మాత్రమే ఇచ్చారు. సెకండ్ వైపు వచ్చేసరికి కొంచెం ఎక్కువ లెంత్ బోర్డర్ ఇచ్చారనమాట. శారీ కట్టుకున్నా కానీ చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అంటే ఎక్కువ కాస్ట్ పెట్టి ఈ సంక్రాంతిని మేము సెలబ్రేట్ చేసుకోలేము అనుకునే వాళ్ళకి రీజనబుల్ రేట్ లో కొత్త చీర కట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మొత్తం శారీ అంతా ఇలా మిడిల్ పార్ట్ లో క్లాత్ మాత్రం ప్రీమియం క్వాలిటీ. ఇది మీకు బయట ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో కూడా సేల్ చేస్తున్నారు. ఇది మనకి పళ్ళు పళ్ళు ఇలా ఇచ్చారు గ్రేప్ కలర్ లో, టోటల్ కాంట్రాస్ట్ కలర్. ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను ఒకసారి. ఒకసారి నేను ఓపెన్ చేసిన శారీ కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉంది డిజైన్ అనేది, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మధ్యలో ప్రింట్ మాత్రం అస్సలు పోయే అవకాశం అవకాశం కూడా లేదండి. శారీ చినిగిపోవాల్సిందే కానీ ఇది పోదు. ఇది మాత్రం ఎక్కువ రోజులు మీకు కొంచెం మన్నికగా ఉండాలి అంటే మాత్రం రివర్స్ లో ఐరన్ చేయించండి, ఎందుకంటే ఫాయిల్ ప్రింట్ కి ఎవరు కూడా అసూరెన్స్ ఇవ్వరు. ఓకే, ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్రింజ్ దీని గ్రేప్ కలర్, గ్రేప్ కలర్లోనే చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఒకవేళ ఇన్ కేస్ ఈ ఫ్లవర్స్ డిజైన్ పోయింది అనుకోండి, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా plain blouse, same look like అలాగే ఉంటుంది. ఇది నేను వేరే శారీలోది, అంటే కొంచెం thousand plus fifteen hundred plus శారీలోది కాబట్టి మీకు ఈ బోర్డర్ వచ్చింది. మీకు ఇదేంటంటే నార్మల్గా ఉంటుంది. మనకి రేటు కూడా చాలా రీజనబుల్, చాలా తక్కువ రేట్లోనే వచ్చేస్తుంది ఈ శారీ అయితే. క్వాంటిటీ అయితే మాత్రం ఇంత ఉంది. ఓకే, చక్కగా ఎవ్రీడే మన వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి. అలాగే ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా కొత్త కలెక్షన్ పెడుతున్నాం. మీరు ముందుగానే మన శారీస్ చూడాలి అంటే మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే కనుక చక్కగా అక్కడి నుంచి చూసి మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Okay, love you all, thank you.